Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి మా చిన్న పాప, అదిగో మా పెద్ద పాప కూడా హాయ్ చెప్తుంది. చెప్పమ్మా హాయ్. ఇదిగోండి మా చిన్న పాప కూడా హాయ్ చెప్తుందంట. చెప్తలి హాయ్. ఇక తిన పేరు అమ్ములు అని పిలుస్తాము, కానీ తన పేరు లుహితాన్వయి. ఇక తినొచ్చేసి తిన పేరు లినిషా, కాకపోతే ముద్దుగా మహాలక్ష్మి అంటే మహా అని పిలుస్తాము, లేదంటే లిని అని పిలుస్తాము. ఇక మా పెద్ద పాప మాత్రం లిని అని పిలుస్తుంది. సో మేము కూడా లిని లిని అని పిలుస్తాము ఫ్రెండ్స్. ఓకే, మరి ఈరోజు నేనైతే 3rd vlog అయితే స్టార్ట్ చేశాను. ఇక thumbnail అయితే చూసే ఉంటారు కదా, మరి 3rd వ్లాగ్కే 1 మిలియన్ views అనేది. కానీ నిజానికి ఫ్రెండ్స్ thumbnailలో చెప్పినట్టుగా అయితే ఇక 1 మిలియన్ views అయితే వచ్చాయి అన్నట్టుగా అయితే నేను పెట్టాను కదా, అది నిజమే, అది అబద్ధమైతే కాదు. కాకపోతే ఏంటి అంటే పెట్టిన 3 వీడియోలోకే 1 మిలియన్ views అనేది ఖచ్చితంగా ఎవరికి రావు అనేసి అందరూ అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఎందుకు రావు ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటి అంటే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను నేను ఈరోజు 3rd వ్లాగ్లో. నిజానికి అందరూ అంటే మా చిన్న పాప అల్లరి తెగ అల్లరి చేసేస్తుంది. ఇక థర్డ్ అంటే నేనైతే vlogs అయితే స్టార్ట్ చేశాను. ఇక పిల్లలు ఎంత అల్లరి చేసినా సరే ఇక నేనైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అయితే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటారా, నార్మల్గా మనం వీడియోస్ స్టార్ట్ చేస్తాము, కానీ 1-2 పెట్టిన వీడియోస్కి వ్యూస్ 0, అసలు రావు. అయ్యో రావట్లేదు ఏంటి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. కానీ దాన్ని పట్టించుకోవద్దు. నిజానికి మనం పెడుతూ పోవాలి. ఇప్పుడు మనం ఒక వీడియో పెట్టేస్తాము, ఏ రావట్లేదు కదా అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాము. మరి సెకండ్ వీడియో కూడా పెడతాము. అలా వీడియోస్ పెడుతూ ఉంటే రావు. ఒక 10 డేస్ అయితే కష్టపడతాం. కానీ నిజానికి ఏంటి అంటే మనం ఫస్ట్ వీడియోలోనే ఒక్క వ్యూ కూడా రాకపోతే ఫుల్ అప్సెట్ అయిపోతాం. ఇక చూస్తూనే ఉంటాము వ్యూస్ రావట్లేదు ఏంటి, రావట్లేదు ఏంటి అని. కాకపోతే వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి టెన్షన్ పడకుండా ఇక అలానే కంటిన్యూ చేస్తూ ఉండాలి. మీరు కొంతమంది ఛానల్స్ చూసి ఉంటారు, ఇప్పుడు 1 మిలియన్ views అలాగే చాలా మిలియన్ వ్యూస్ ల్యాక్స్లో అయితే వస్తూ ఉంటాయి వ్యూస్. కాకపోతే ఏంటి అంటే ల్యాక్స్లో వచ్చే వాళ్ళ వ్యూస్ వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ చూడండి మీరు, ఫస్ట్ సెకండ్ థర్డ్ వీడియోస్ చూడండి, అసలు వ్యూస్ అనేవి ఉండవు, చాలా తక్కువ ఉంటాయి, హండ్రెడ్స్లోనే ఉంటాయి, థౌజండ్స్లో ఉంటాయి. రీసెంట్గానే ఒక్కొక్కరు 5 years 4 years కూడా అవుతూ ఉండొచ్చు. వాళ్ళు ఏంటి అంటే 4 years 5 years నుంచి కష్టపడుతూనే ఉన్నారు, వ్యూస్ రావట్లేదని వదిలేయలేదు. కాబట్టి మనం కూడా ఇలానే కష్టపడదాం. మరి నేనైతే మీకు సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మరి యూట్యూబ్లో నాతో పాటు మీరు కూడా కష్టపడాలి అనుకుంటున్నారా? మరి నేనైతే సంపాదించాలి, అంతేకాకుండా ఒక పేరు తెచ్చుకోవాలి, అలాగే ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. ఇక ముందుగా యూట్యూబ్లో అయితే సక్సెస్ అవ్వాలి అనేసి అనుకుంటున్నాను. నిజానికి నాకు ఒక ఇంట్రెస్ట్ ఏంటి అంటే యూట్యూబ్లో 1 మిలియన్ అంటే సారీ 1 lakh సబ్స్క్రైబర్స్కి మనకి సిల్వర్ బటన్ అనేది ఒకటైతే వస్తుంది కదా. సో అది తీసుకోవాలి అన్నదైతే నా ఆశ అన్నమాట. సో డబ్బుల మ్యాటర్ పక్కన పెడితే అది ఎప్పుడెప్పుడు వస్తుందా అన్నట్టుగా అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే 3rd vlog అయితే మొత్తానికి స్టార్ట్ చేశాను కదా. ఇక నిజానికి నేను ఒక వీడియో, ఇప్పుడైతే వీడియో ఏంటి, 3rd వ్లాగ్లోనే నేను 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, సారీ 1 మిలియన్ వ్యూస్ వచ్చాయి అన్నట్టుగా అయితే నేను చెప్తున్నాను మీతోటి. కానీ ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నా వీడియోని మీరు ఆ థంబ్నెయిల్ ఏదైతే ఉంటుందో ఆ థంబ్నెయిల్ చూసైతే వచ్చేసారు కదా. కాకపోతే ఆ థంబ్నెయిల్లో ఉన్నట్టుగా అయితే నిజంగా రాలేదు కదా ఆ వ్యూస్ అయితే. కానీ మీరైతే వచ్చారు మరి, అంటే నా థంబ్నెయిల్ మీకు నచ్చింది కాబట్టి ఆ థంబ్నెయిల్లో అసలు ఎలా సక్సెస్ అయిందబ్బా ఈ అంటే 3 వీడియోస్లే అన్నట్టు వచ్చారు కదా. సో థంబ్నెయిల్ అనేది అలా ఉండాలి. సో థంబ్నెయిల్ అనేది మీకు ఇంట్రెస్టింగ్గా ఎదుటి వారికి, ఇదిగో చూసారుగా మా పిల్లల అల్లరి చూసారా, ఈ పిల్లల అల్లరితోటే ఆయన ఇంత అల్లరి చేస్తున్నా సరే నేనైతే థర్డ్ వీడియో అవును చెత్త తీసుకుందంట చిన్న పాప అని చెప్పేసి మా పెద్ద పాప వచ్చి చెప్పేసింది అనమాట. సో వ్యూస్ మనకు వచ్చినా రాకపోయినా సరే 10 వీడియోస్ మీరు ఒకటి అనుకోండి మైండ్లో, నేను ఒక 20 వీడియోస్ వద్దండి అక్కడిని కొడదాం నానా ఊకో. అయితే మనము ఒక చెప్పు ఏంటిది అదా, ఏంటిది అది
చెత్త పట్టుకుంటుంది.
చెత్తనా? చూసారా చెత్త పట్టుకుంటుందంట మా పాప. నేను నా పనిలో నేనుంటే మా పాప పనిలో మా పాప ఉంది. ఓయ్ చెత్త నా ఇచ్చేసి చెత్త ఇచ్చేసి చూపిస్తుందంట. ఇచ్చే ఈనా అయ్యో ఈయనా తీసుకో, ఇదిగో తీసుకో, ఇదిగో తీసుకో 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 తీసుకో, ఇదిగో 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 చెత్త ఇది కావాలంట ఫ్రెండ్స్. అదిగో మా పెద్ద పాప లాగేసుకుంది ఇక్కడ, అంటే తన నోట్లో పెట్టేసుకుంటుందేమో అని చెత్త నాన్న ఇక్కడ లాగేసుకుంటుందేమో అంటే నోట్లో పెట్టేసుకుంటుంది అని చెప్పేసి తనైతే లాక్కుందనమాట. కాకపోతే ఇదిగోండి ఈమె చాలా అల్లరి చేస్తుంది మా చిన్న పాప మాత్రం అల్లరిలో అయితే ఫస్ట్ అనమాట. ఎవరు ఇంత అల్లరి చేసి ఉండరు. నేను నా చిన్నప్పటి నుండి అయితే చాలా పిల్లల్ని ఎత్తుకున్నాను, చాలా పిల్లల్ని చూశాను. కానీ ఇంత అల్లరి పిల్లల్ని మాత్రం ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత అల్లరి చేస్తుందో అనేసి. అది చూసారా, చెత్త తీసుకొచ్చి నాకు తినిపిస్తుంది, తన తింటుంది అని చెప్పేసి మా పెద్ద పాప లాక్కుంటే తను అదే నాకు తినిపిస్తుంది నువ్వు తిను అనేసి. ఓకే ఫ్రెండ్స్, అయితే అదనమాట. సో మీరు సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ మాత్రం చాలామంది ఇంకోటి అంటే డిస్కరేజ్ చేస్తూ ఉంటారు, ఏ రావట్లేవు, ఏం పెడతావు, మనకు రావు అన్నట్టుగా, అంటే వాళ్ళు ఎలానో అయ్యారు కానీ మీకు మాత్రం రావు అన్నట్టుగా అయితే చెప్తూ ఉంటారు. సో అలాంటి మాటలు అస్సలు వినొద్దు. అలా విన్నా సరే వదిలేసేయండి అప్పటికప్పుడే. ఇంకోటి ఏంటి అంటే మీరు ఒక 20 వీడియోస్ పెట్టండి. మీరు ఒకటే ఒకటి నాకు 20 వీడియోస్లోకి 0 వ్యూ రావాలి అని కోరుకోండి. ఎందుకంటే 1 వస్తే కాస్త ఆనందంగా ఉంటుంది కదా. ఖచ్చితంగా చెప్తున్నాను, 20 వీడియోస్ 0 0 వ్యూస్ రావాలి అన్నట్టుగా కోరుకోండి. మీరు ఆ 20 వీడియోస్ డైలీ ఒకటి ఖచ్చితంగా ఒక వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. డైలీ కాకపోతే ట్వైస్, 2 డేస్కి ఒకసారి ఒక వీడియోని షేర్ చేయండి. ఏమైంది దెబ్బ తాకిందా నాన్న? ఓకే ఓకే, చూస్తాను నేను. సో 2 వీడియోస్ అయితే పెట్టండి. 2 డేస్కి ఒకసారి ఒక వీడియో పెట్టండి. ఇంకా అంతేకాకుండా ఏంటి అంటే ఫ్రెండ్స్,
దెబ్బ తాకింది. దెబ్బ తాకిందండి.
దెబ్బ తాకిందంట మా పాపకి అని చెప్పమని చెప్తుంది మీతోటి. సో చెప్పేశాను, వాళ్ళందరితో చెప్పేశాను. సో ఏంటి అంటే షార్ట్స్ కూడా ఇక ఇలా అల్లరి పిల్లలు ఉంటారు కదా, ఈ అల్లరి పిల్లల్ని ఏదో ఒక వీడియో తీసేసి ఒక షార్ట్ పెట్టేయండి.
అమ్మమ్మ, నిన్న సార్ దెబ్బ తాకిందమ్మా. అమ్మ
డైలీ ఒక 3 షార్ట్స్ పెట్టారనుకోండి.
అమ్మ, నిన్న సార్ దెబ్బ తాకిచ్చింది.
అవునా? ఇక మా పాప, చిన్న పాప లినిషా మా పెద్ద పాపకి దెబ్బ తాకిచ్చిందంట. సో ఆ విషయాన్ని మీతో చెప్పమని చెప్తుంది అనమాట మా పెద్ద అమ్మాయి. సో ఇది ఫ్రెండ్స్, 3 వీడియోస్ పెట్టండి, 4 డైలీ అలా, కానీ ఖచ్చితంగా 2 షార్ట్స్ ఒక వీడియో పెట్టేటట్టయితే ప్రయత్నించండి. సో నాకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, సో కాస్త వీలవ్వదు, వీళ్ళతో చాలా అల్లరి ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి. సో నేను కాస్త 2 డేస్కి ఒకసారి అలా వీడియో అయితే తీస్తూ ఉంటాను. కానీ మీరు మాత్రం డైలీ, అంటే పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం కాస్త కష్టంగా ఉంటుంది. ఇది చూసారా, గీరేస్తుంది వెనకాల. ఇది మా చిన్న పాప అయితే అబ్బా వద్దు నానా, అదనమాట. సో ఇలా అనమాట. ఇంకా నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు. ఒకవేళ నాకు సబ్స్క్రైబర్స్ వచ్చి 1 lakh subscribers, 2 lakh subscribers వచ్చినా, నా ఛానల్కి ఎక్కువ ఎక్కువ వ్యూస్ వచ్చినా సరే నేను మాత్రం ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను.
నిన్న సార్ తాకింది.
తాకిందా? ఏం కాదులే. అయితే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో నాకు మీరు స్టార్ట్ చేసిన ఛానల్ నేమ్ అయితే నాకు డిస్క్రిప్షన్లో, అంటే సారీ కమెంట్స్ రూపంలో పెట్టండి. మీరు కొత్త ఛానల్ పెడితే మన ఛానల్లో వచ్చిన సబ్స్క్రైబర్స్ని మొత్తం వాళ్ళని కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు ఈ థర్డ్ వీడియో నా వ్లాగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇదిగో ఈ అల్లరి పిల్లల అల్లరి చూడాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ మాత్రం అసలు మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఓకే మరి please subscribe and thanks for watching. Bye bye. Bye చెప్పండి, బాయ్ చెప్పండి, బాయ్ నాన్న, బాయ్ చెప్పను, బాయ్ చెప్పగా, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. మా పాప ఎక్కడికి వెళ్ళినా సరే ఈ తన పాపను మాత్రం ఖచ్చితంగా అస్సలు మర్చిపోదనమాట. ఈమె ఈ పాపని అదిగో అత్త, అక్క అనదు, అత్త అని పిలుస్తుంది. చూసారు కదా, ఇదిగో నీ పాప నువ్వు తీసుకో. సరే ఆ పాప దగ్గర గొడవ. ఓ నో తాకిందా? సరే సరే ఓకే అండి, బాయ్ బాయ్.